నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి ప్రతిరోజు మనం చేసే పనుల్లోనూ పూర్వం నుంచి వస్తున్న ఆచారాల్లో కూడా మనకు సందేహాలు ఉంటూ ఉంటాయి.
అవును,
మరి ఆహారం తీసుకున్న వెంటనే వాకింగ్ చేయడం వల్ల లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయంటారా?
భోజనం చేసిన తర్వాత ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి వాకింగ్ చేయటం వల్ల అన్ని లాభాలే. అంటే అధిక శ్రమతో కూడిన వాకింగ్ మంచిది కాదు, కాస్త రిలాక్స్డ్గా ఫ్రీగా మనం వాక్ చేస్తాం కదండి, బ్రిస్క్ వాక్, అలాంటి వాకింగ్ వల్ల లాభాలు బాగుంటాయి.
బ్రిస్క్ వాక్ అని అంటారు. అయితే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా ఆహారం తీసుకున్న వెంటనే వాకింగ్ అనేది మంచిదే. ఎక్కువ తినేసాం కాబట్టి ఫాస్ట్గా నడిచేయాలి లేకపోతే పరిగెట్టేయాలి అని కాకుండా బ్రిస్క్ వాకింగ్ అనేది మంచిది అంటున్నారు.
అవునమ్మా,
మరి దానివల్ల కలిగే ఉపయోగాలు అవేంటో వివరిస్తారా?
4 ప్రధానమైన లాభాలు ఉన్నాయమ్మా. ఒకటి, భోంచేశాక నడవటం వల్ల పొట్ట ప్రేగులకి మంచి లాభాలు ఉంటాయి.
ఓకే.
పొట్ట హెవీగా ఉండటం కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, పులవటం కానీ, త్రేన్పులు కానీ, గ్యాస్ పట్టేయటం కానీ ఇలాంటివి తగ్గుతాయి.
ఓకే.
రెండోది, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు, షుగర్ కంట్రోల్లో ఉండటానికి బెస్ట్ టెక్నిక్. మూడవది, బీపీ భలే తగ్గుతుంది. భోంచేశాక వాకింగ్ చేసాము, ఒక గంట కష్టపడినందుకు మరి క్యాలరీస్ కూడా బర్న్ అవుతాయి కదా, అందుకని WeightLoss కూడా ఉంటుంది, మంచిగా నిద్రపడుతుంది.
అవును, జరుగుతుంది. అయితే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా అందరికీ ఉపయోగపడే లాభాలే.
అసలు వీటన్నిటికంటే పొట్టా ప్రేగుల సంబంధమైన సమస్యల్లోనమ్మా మూడొంతుల మంది పైగా బాధపడుతున్నారు.
అవును.
దీనికి బెస్ట్ అని చెప్పొచ్చు.
దీనికంటూ ఒక పేరు లేదు కాబట్టి సమస్య పెద్దగా కనిపించదు, కానీ పొట్టా ప్రేగులకు సంబంధించిన సమస్యల వల్ల చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా.
మరి దానికి వాకింగ్కి గల సంబంధం ఏంటో చెప్తారా?
ఇప్పుడు మనం తినేసి ఆఫీసులో కూర్చున్నాం అనుకోండి, పొట్టా ప్రేగుల్లో ఆహారం అరగటానికి రసాలు ఊరుతుంటాయి అంచులమ్మట. ఆహారము రసాలు కలవాలంటే పొట్టా ప్రేగులు ఆటోమేటిక్గా మూమెంట్ చేసుకుంటాయి.
అవును.
కదలకుండా కూర్చున్న వారికి ఈ మూమెంట్స్ స్లోగా ఉంటాయి. వాకింగ్ చేసిన వారికి ఈ మూమెంట్స్ కొద్దిగా స్పీడ్గా ఫాస్ట్గా ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, డైజెషన్ త్వరగా జరుగుతుంది.
కొంచెం త్వరగా జరిగే అవకాశం ఉంటుంది.
ఈ భోజనం చేశాక వాకింగ్ చేసేవారికి ఆహారాన్ని అరిగించే ఎంజైమ్స్ లాంటివి బాగా ఉత్పత్తి అవుతున్నాయి, ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి అవుతున్నాయి, రావాల్సినవన్నీ పర్ఫెక్ట్గా వస్తున్నాయని సైంటిఫిక్గా కూడా రుజువై ఉంటుంది.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, గ్యాసెస్ ఏమైనా వచ్చినా త్రేనుపు రూపంలో బేవు పైకి వెళ్ళిపోతుంది. మూమెంట్ బాగుండటం వల్ల గ్యాసెస్ ట్రక్ అవ్వదు, త్వరగా జరగటం వల్ల ఆహారాలు పొలవవు. దీనివల్ల అజీర్ణ సమస్యలు చాలా బాగా తగ్గుతాయి.
ఓకే.
భోంచేశాక ఒక గంట నడవటం ద్వారా ఇట్లాంటి వాటి నుంచి మంచి ఉపశమనం వీళ్ళు పొందగలుగుతారు.
ఇక రెండవది డాక్టర్ గారు, షుగర్ వ్యాధి నియంత్రణకి వాకింగ్కి ఎలాంటి సంబంధం ఉందంటారు?
మనం భోంచేశాక ఒక గంట నడిచామనుకోండి, మన రక్తంలో చక్కెర తగ్గుతుంది, ఖర్చు అవుతుంది.
తగ్గుతుంది అంటే ఖర్చు అవుతుంది కాబట్టి తగ్గుతుంది.
అట్లాగే లివర్లో రక్తంలో ఉన్న చక్కెర కాస్త ఎక్కువ ఉన్నప్పుడు అవసరానికి పనికొస్తుందని లివర్ దాన్ని గ్లైకోజన్గా స్టోర్ చేసి పెట్టుకుంటుంది.
స్టోర్ చేసి పెడుతూ ఉంటాం.
ఆ స్టోరేజ్ని కూడా కొంత వాడేస్తుంది. అంటే రక్తంలో చక్కెర స్థాయిలు రిజర్వ్లోనే వాడేసుకుంటాయి.
లివర్లో ఉన్నదాన్ని బాడీ వాడేసుకుంటుంది. మనం తిన్న ఆహారం ద్వారా గంటన్నర 2 గంటలకి చక్కెర రక్తంలో కూర్చుంటే తగ్గిన దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది, లివర్లో తగ్గిన దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే. బ్యాలెన్స్ చేస్తుంది.
అప్పుడేమవుతుంది, బ్యాలెన్స్లో ఉంటే తప్ప ఎక్సెస్ కావు. ఎక్సెస్ కావు కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటానికి ఛాన్స్ ఉండదు.
ఉండదు.
అందుకని డిన్నర్ తిన్న వెంటనే వాకింగ్ చేయటం చాలా మంచిది. ఈ మధ్య పరిశోధనలు కూడా బ్రేక్ఫాస్ట్ చేశాక పావు గంట, లంచ్ తిన్నాక పావు గంట, డిన్నర్ తిన్నాక పావు గంట, ఇట్లా 3 సార్లు 3 పావు గంటలు నడిపించారు.
నడిపించారు. ఓకే.
రక్తంలో చక్కెర స్థాయిలు వీళ్ళకి చాలా బాగా తగ్గటాన్ని గమనించారు మళ్ళీ. అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు ఎక్కువ ఉంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గుతున్నాయి ఇక్కడ.
మరి డాక్టర్ గారు, ఇక మూడవదండి, బీపీకి ఆహారం తిన్న తర్వాత వాకింగ్ చేయడానికి గల సంబంధం.
మనం చేతులు కాళ్ళు కదిపి నడుస్తున్నాం కదా, ఈ భాగాల్లో కదలికల వల్ల కొంత శక్తి ఖర్చు అవుతుంది. ఒక 200 నుంచి 300 క్యాలరీల మధ్యలో గంట నడిస్తే ఖర్చు అవుతుంది.
అవును.
మరి ఆ శక్తిని ఉత్పత్తి చేయాలి అంటే రక్తంలో ఉండే గ్లూకోజు, రక్తంలో ఉండే పోషకాలు కణాల లోపలికి వెళ్ళాలి. మరి ఇవన్నీ ఏ భాగాలు కదులుతున్నాయి ఆ భాగాలకు బాగా చేరాలంటే ఎవరు మోసుకెళ్తారు? వాహనం రక్తమే.
రక్తమే.
రక్తం ప్రయాణించాలంటే రక్తనాళాలు కావాలి. అందుకని ఎక్కువ కదుపుతున్నారు కాబట్టి ఎక్కువ రక్త ప్రసరణ ఆ భాగాలకు అవసరం కాబట్టి రక్త ప్రసరణ బాగా ఎక్కువ వెళ్ళటం కోసం రక్తనాళాలన్నీ వ్యాకోచించడం బాడీ అప్పటికప్పుడు చేస్తుంది అనమాట. నీడపట్టున కూర్చుంటే రక్తనాళాలు సంకోచిస్తాయి, నడిచేటప్పుడు పనిచేసేటప్పుడు రక్తనాళాలన్నీ వ్యాకోచిస్తాయి.
వ్యాకోచిస్తాయి.
రక్తనాళాలు వ్యాకోచిస్తే బీపీ నార్మల్గా ఉంటుంది, రక్తనాళాలు సంకోచిస్తే బీపీ పెరుగుతుంది.
ఆ ఫ్లో ఎంత బాగుంటే.
మరి బీపీకి వాడే మందులన్నీ ఏం చేస్తాయి? రక్తనాళాలని వ్యాకోచించే మందులు.
అవును.
వాకింగ్ చేస్తే మందు చేసినంత పని వాకింగ్ చేసేస్తుంది.
Plus added benefits.
ఎన్ని బెనిఫిట్స్!
అవును.
వేస్ట్ బయటకు వస్తుంది, క్యాలరీస్ తగ్గుతాయి, రక్తంలో చక్కెర తగ్గుతుంది. అదే మీరు రక్తంలో చక్కెర స్థాయి తగ్గించే మందు వేస్తే ఒక్క బెనిఫిటే, కానీ వాకింగ్ చేస్తే పొట్టా ప్రేగుల సంబంధమైన సమస్యలు ఇవన్నీ వస్తాయి.
ఇతర బెనిఫిట్స్ కూడా వస్తాయి. మరి డాక్టర్ గారు, అధిక బరువు ఉన్నవాళ్ళు అసలు వాకింగ్కి ఏం తగ్గరు పెద్దగా. వీళ్ళు జిమ్ చేయాలి, లేదంటే స్ట్రైనస్ ఎక్సర్సైజ్ అంటే బాగా ఎక్కువగా వ్యాయామాలు చేయాలి, యోగాసనాలు, నువ్వు వాకింగ్ చేసినా వేస్ట్ అని చెప్తూ ఉంటారు. మీరేమో ఆహారం తిన్న తర్వాత వ్యాయామం చేసినా లేదంటే వాకింగ్ చేస్తే కనుక అధిక బరువు తగ్గే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు కదా, దానికి విశ్లేషణ అందిస్తారా?
అవునమ్మా. ఇప్పుడు ఒక గంట సేపు నడిస్తే 200 నుంచి 300 మధ్యలో శక్తి ఖర్చు అవుతున్నది కదా.
అవును.
అంటే మన బాడీలో ఉన్న శక్తిని, కొవ్వుని మనం కాస్త వాడుకుంటున్నాం ఇక్కడ.
అవును.
అంటే మరి 200-300 ఖర్చు పెడతామంటే మరి ఎంతో కొంత తగ్గటమే కదా.
అవును.
7700 ఖర్చు పెట్టామనుకోండి, ఒక కేజీ కొవ్వు తగ్గుతుంది. ఈరోజు 300, రేపు ఇంకొక రోజు 300
అవును. ఎలాగో తిన్న వెంటనే అధిక బరువులు ఎత్తడం కానీ కార్డియోలు జిమ్లు చేయలేము.
చేయలేము.
అవును.
అందుకని పొట్ట నిండా తిన్నాక చేయగలిగే ఒకే ఒక వ్యాయామం వాకింగ్.
వాకింగ్.
అందుకని మన బాడీలో ఉండే నిలవన్న కొవ్వుని కరిగించామనుకోండి, తిన్నది మళ్ళీ కొవ్వుగా మారకుండా బాడీ వాడేసుకునేటట్టు చేస్తుంది.
చేస్తుంది.
అందుకని రోజు డిన్నర్ తిన్నాక ఒక గంట వాక్ చేస్తే కూడా చాలా మంచిది.
మరి డాక్టర్ గారు, ఈ సమస్యలు ఏమీ మాకు లేవండి, కానీ నైట్ నిద్ర మాత్రం పట్టట్లేదు, దీనికి ఏమైనా వాకింగ్ పనికొస్తుందా అని అడుగుతాను కొంతమంది.
డిన్నర్ తిన్నాక వాకింగ్ చేసామనుకోండి, కాస్త మనసు ప్రశాంతంగా ఉంటుంది, కొంత అలసటకు గురవుతుంది, ప్రాణవాయు సంచారం బాగా వెళుతుంది, కొన్ని మంచి రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. వీటన్నిటి కారణంగా పడుకున్న వెంటనే రిలాక్స్డ్గా నిద్రలో జారుకోవటానికి శరీరం సహకరిస్తుంది.
సహకరిస్తుంది.
అందుకని ఒక గంట వాక్ చేసి వచ్చాక కావాలంటే చక్కగా 4 చెంబులు నీళ్లు పోసుకుని పడుకోండి.
వెంటనే నిద్ర పట్టేస్తుంది.
ఈ అలసటకి బాడీ వెంటనే రిలాక్సేషన్ కోరుకుంటుంది అనమాట.
అవును.
అందుకని ఇవన్నీ సెట్ అవటానికి చాలా మంచిదన్నమాట.
ఓకే. మరి డాక్టర్ గారు, చివరిగా మన ప్రేక్షకులందరి కోసం మీరు మొదట్లో చెప్పారు, వాకింగ్ చేసే పద్ధతి వల్ల అది లాభమా నష్టమా అని చెప్పొచ్చు అని చెప్పి. ఆహారం తీసుకున్న తర్వాత అది లంచ్ అయినా డిన్నర్ అయినా కూడా ఎంతసేపు వాకింగ్ చేయాలి, ఎలా చేయాలి ఒకసారి చెప్తారా?
మామూలుగా మిలిటరీ వారు నడిచినట్టు చూడండి, చేతులు బాగా ఊపుతూ అంగల దూరంగా వేస్తూ అలా స్పీడ్గా అలాంటి వాకింగ్ ఉదయం మంచిదే.
అవును.
కానీ భోంచేశాక మాత్రం ఒక స్నేహితులు కలిసి నడిచి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళతారు,
న్యాచురల్గా ఎలా మూవ్ అవుతాయో.
అలా నడవటం. ఈ నడిచేటప్పుడు కూడా మంచి విషయాలు ఏమైనా చెవిలో పెట్టుకుని చక్కగా వింటూ రిలాక్స్డ్గా వాక్ చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట.
అవును.
ఇది వ్యాయామం కాని వ్యాయామం, ఫలితాలు ఇవ్వదనుకునేది ఫలితాలను ఇచ్చే మార్గం అన్నమాట.
వ్యాయామం. అవును.
మనకు సమయం ఉంటే భోంచేసాక ఇంకో చోటుకి వెళ్ళాలి, ఏదో సైకిల్ బస్సు ఎక్కి వెళ్ళకంటే ఇబ్బంది లేకపోతే కాస్త ఒక గంట వాక్ చేసుకెళ్ళి పని చూసుకోవటం మంచిది. డిన్నర్ తిన్నాక కంపల్సరీ బయటికి వెళ్ళలేం, మేడ మీదో వరండాల్లోనో కాస్త వాకిట్లోనో నడవటం మంచిది.
ఓకే.
ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేశాకైనా ఇంట్లో కాస్త పావు గంట అరగంట ఇట్లాంటి సింపుల్ వాకింగ్ మంచిది.
మరి ఈ మధ్యకాలంలో మనందరికీ కూడా వాచెస్లో ఫిట్నెస్ అనేది వచ్చేసింది కదా, ఫిట్నెస్ ట్రాకర్స్ అనేవి వచ్చేసాయి. ప్రతిరోజు 10,000 స్టెప్స్ అనేది కంపల్సరీ వేయండి అని. సో ఈ 10,000 స్టెప్స్ అనేది మీరు ప్రతిరోజు తీసుకునే ఆహారం తర్వాత చేస్తే చాలా ఈజీగా కవర్ చేసుకోవచ్చు. మీరందరూ కూడా భోజనం చేసిన తర్వాత కాసేపు నడకన అనేది అలవాటు చేసుకుంటే మంచిది.